Welcome to C M D News. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు.
కావలిపట్టణం ఇందిరమ్మ కాలనీలో అశ్వత్థ నారాయణ కళ్యాణం మరియు జంటనాగుల శిలా ప్రతిష్ఠ మహోత్సవ కార్యక్రమంలో కావలి శాసనసభ్యులు దగుమాటి వెంకటకృష్ణారెడ్డి పాల్గొన్నారు. ప్రత్యేక పూజా కార్యక్రమంలో పాల్గొని తీర్థ ప్రసాదాలను స్వీకరించారు. నాగుల శిలా ప్రతిష్టకు విచ్చేసిన ఎమ్మెల్యేకు స్థానికులు, భక్తులు ఘనస్వాగతం పలికారు. ఆలయ ప్రాంగణంలో మొక్కలను నాటారు. దేవుని ఆశీస్సులు ప్రజలందరికీ ఉండాలని కోరుకున్నారు. త్వరలో ఒక కోటి డెబ్బై లక్షలతో ఇందిరమ్మ కాలనీలో సీసీ రోడ్లు వేయిస్తున్నట్లు ఎమ్మెల్యే తెలిపారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు గుంటుపల్లి రాజ్ కుమార్ చౌదరి, ఉప్పుటోలు బాలగురుస్వామి, ద్రోణాదుల వెంకట్రావు తదితరులు పాల్గొన్నారు.
మేడిపల్ల గోత్రోద్భవస్య యజమాన యజమానస్య నామధేయస్య వెంకటకృష్ణారెడ్డి నామధేయస్య అస్మాకం సహ కుటుంబానాం క్షేమ
అమ్మవారికి మాంగళ్య ధారణ కార్యక్రమం జరుగుతున్నది. తర్వాత తలంబ్రాలు, కుంకుమళ్ళు కార్యక్రమం అయిపోతుంది. తర్వాత మీరందరూ.
ధ్యాయామి నమః. ధ్యానం సమర్పయామి. అవాహయామి. ఆసనం సమర్పయామి నమః. విష్ణోర్నాథపతి విష్ణో పశుపతి విష్ణో సప్రే సో విష్ణో సురసి విష్ణో ద్రోమసి వైష్ణవసి విష్ణువే త్వా ఓం ధాతా ధాతృణాం భువనస్యస్పతి దేవకం సపదాదిమపిదాదిశాహో ఇమమత్యముష్మనో బృహస్పతి దేవాపాందు యజమానం మనమయదావగవసరాద కన్నద్భయాద కద్రీఫల నైవేద్యం ప్రాణోపాన వ్యానముదాన సమాన పరబ్రహ్మణే స్వాహ. మధ్య మధ్య పాని సప్త అముదాభిదాన సూక్త ఆయతన భాన్ భవతి వనస్పత్రభవే దివ్యై నానాగంధై శతం విదాః ఆగ్రే సర్వదేవానాం ధూపోయం దుక్షదాం శ్రీ అశ్వత్థనారాయణ స్వామి దేవతాభ్యో నమో నమః. ధూపమాగ్రాపయామి నమః. దీపం దర్శయామి. యాతభగ్య సత్యానృతే ఉపసంజనానామదు సుచ సుచ యా పావకాస్థాన అపసిగ్గుస్య న భవంతు యా సా అం దేవాదేవ పక్షో యా అంతరిక్ష భూతా భవతి యా పృథివీం వై సౌందర్య శుక్రాస్థాన ఆపసిగ్గుస్య న భవంతు. శివే నమః. దీక్షితపసదాప శివయా దరోపస్మసం మే సర్వాగుమగ్నేగుం నత్సుచో కువేవ మైవచ్చో బలమోది దత్తాః. యోపాం పుష్పం వేద పుష్పవాన్ ప్రజావాన్ పశువాన్ భవతి చంద్రమాప అపాం పుష్పం పుష్పవాన్ ప్రజావాన్ పశువాన్ భవతి ఏ ఏవం వేద ఉపహారతి ఏకదైవ యజమానాయ తేజో దదాతి. ఆనందకర్పూర దివ్య నీరాజనం దర్శయామి నమః. నీరాజనానంతర శుద్ధ ఆచమనీయం సమర్పయామి. రక్షాం ధారయామి. శ్రీమద్రమారమణ గోవింద గోవింద సమర్పయామి నమః. దివ్య నీరాజనం.
అస్య పూర్వోక్తే మంగళ విశేషణ విశిష్టాయ.
ఇక్కడ ఉంటున్నావా నువ్వు? ఓ మూడు అంతస్తులు. మాకెందుకే ఈయన మామ, ఆయన అల్లుడు, ఈయన సుబ్బయ్య అల్లుడు.
Okay sir.
అందువల్ల ఇరవై ఏడో తేదీ పోతాడు, అందువల్ల ఇరవై ఎనిమిది కుదరలా, రెండు మూడు తేదీలు పెడతాం. వచ్చే వాసులందరికీ ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ రోజున వేప చెట్టుకి రావి చెట్టుకి కళ్యాణం నిర్వహించినటువంటి మీ అందరికి కూడా ఆ తల్లిదండ్రుల దీవెనలు మీ అందరికి కూడా ఉండాలని మనసారా కోరుకుంటూ, నేను ముఖ్యంగా మాట్లాడాలనుకుంది, మీ ప్రాంతంలో ఇప్పటి వరకు కూడా సిమెంట్ రోడ్లు కానీ డ్రైనేజీలు కానీ ఏ ఒక్కటి కూడా లేని కారణాన మీ అందరికి కూడా ఎలక్షన్లో నేను చెప్పినట్టుగా మీ ప్రాంతానికి శివాలయం దగ్గర నుంచి ఆ కొస వరకు కూడా ఈరోజు కోటి డెబ్బై లక్షల రూపాయలు సిమెంట్ రోడ్డుని ఈరోజు మంజూరు చేయించడం జరిగింది. రేపు ఏడో తేదీతో టెండర్ కూడా పూర్తవుతుంది. వచ్చే నెల పదిహేనో తేదీ నుంచి వర్క్ను కూడా బిగిన్ చేసి ఒక రెండు మూడు నెలల్లోనే ఈ సిమెంట్ రోడ్డును కూడా పూర్తి చేయడం జరుగుతుంది. ఇంకా కూడా మీ ప్రాంతం అంతా కూడా కలెక్టర్ గారికి చూపించాలి. ఇంకా కూడా చాలా సమస్యలు ఈ ప్రాంతంలో ఉన్నాయి కాబట్టి కలెక్టర్ గారిని తీసుకుని చెప్పి రేపు ఇరవై తేదీని అనుకుంటే అనుకోని కారణాల వల్ల కలెక్టర్ గారికి ట్రైనింగ్ పడితే రాత్రి ఆయన తొమ్మిది గంటలకు ఫోన్ చేసి మొదటి వారంలో పెట్టుకుందాం, నేను ట్రైనింగ్కి వెళ్తున్నా అని చెప్పి చెప్పడం జరిగింది. కాబట్టి ఒకటి రెండు మూడు తేదీల్లో ఈ శంకుస్థాపన కార్యక్రమం నిర్వహించడం జరుగుతుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఈ లోపల మీరు అందరూ కూడా అనుకుని ఆ రోజు కలెక్టర్ వచ్చిన రోజు అందరూ కూడా పనులు ఆపుకొని వచ్చి ఇక్కడే ఎక్కడో ఇక్కడ టెంట్ వేస్తాం, గలబా లేకుండా ప్రధానంగా ఉన్నటువంటి సమస్యలు ఏవైతే ఉన్నాయో ఆ రోజు నా దృష్టికి ఆయన దృష్టికి తీసుకొస్తే తప్పకుండా వాటిని కూడా భవిష్యత్తులో పరిష్కరించుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరందరూ కూడా ఆ రోజు దాన్ని పాల్గొని సక్సెస్ చేసుకోవాల్సిందిగా మిమ్మల్ని అందరిని కూడా కోరుకుంటూ, ఒక మంచి కార్యక్రమంలో నన్ను కూడా ఆహ్వానించినందుకు మీరు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నా. Thank you very much.
Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Gottipati Malinidevi, M B B S, M S, O B G Y, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation
high risk pregnancy, ectopic pregnancy,
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Phone numbers nine three nine eight double six five six seven six మరియు zero eight six two six two four five one six.